ورشه نمبر 1 اے ورشه چلو ا ہاں ورشه چلو ما ہاں کھاڻو ورشه لا بعدي سر پھر ٿو ڪم ان کي ان کي ورشه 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 ور తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఇప్పటికి ఐదారు సార్లు మేము ఇప్పటికి పన్నెండు సార్లు మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది చాలా వెనకబడ్డ కులాలు వాళ్ళు ఉన్నారు కానీ అందరూ పేదలైతే ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆర్థికంగా ఆసుపత్రుల ఖర్చులు పెట్టుకోలేక కొంత ఇబ్బందులు పాలవుతున్నారనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటికీ సీఎం రేపు జరుగుతుంది వాళ్ళు ఆసుపత్రులలో చికిత్స వేయించుకొని వచ్చిన తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత డిశ్చార్జ్ సమ్మరి దాంట్లో ఆసుపత్రుల్లో బిగులు తీసుకొని వచ్చిస్తే దాంట్లో మేరకు దాదాపు సుమారు యాభై శాతం మేరకు ప్రభుత్వం ఇచ్చి వాళ్ళని ఆదుకోవడం జరుగుతామండి ఈ ప్రభుత్వం ఇప్పటికీ పన్నెండు సార్లు ఇచ్చినాం మేము దాదాపు ఆరు కోట్ల రూపాయలు దాకా ఇచ్చినాం ఇంతవరకు కూడా కాబట్టి భవిష్యత్తులో ఇదే ఆనవాయితీ కొనసాగుతుంది భవిష్యత్తులో ఎవరైనా కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే వాళ్ళు పెద్ద పెద్ద జబ్బులు వచ్చినప్పుడు ఆసుపత్రిలో వాళ్ళు చికిత్స చేయించుకొని వచ్చి వాళ్ళ బిల్లులు తీసుకొని వస్తే డిశ్చార్జింగ్ సమ్మర్ అవన్నీ తీసుకొని వస్తే ఆ ప్రతి ఒక్క పేదవానికి సీఎం లు వేయడం ఉంది కాబట్టి సీఎం పైన అందరూ ఆర్థికంగా కొంత వెసులుబాటు పొందుతున్నారు భవిష్యత్తులో ఇదే పరిస్థితిని మేము అందరం కొనసాగిస్తాము ఇంకా మళ్ళా ఇప్పుడు దావా నూరు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి అవి కూడా త్వరలోనే రిలీజ్ అయితే రిలీజ్ అయిన కూడా మళ్ళా ఒక మీటింగ్ పెట్టుకొని అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం పేదవాని ప్రభుత్వము ఆర్థిక ఇబ్బందుల్లో ఉండే వైద్య సహాయం వారు ప్రతి ఒక్కరు కూడా ఏదో వైద్య సహాయం పొందిన వాళ్ళందరికీ కూడా యాభై వాళ్ళు ఏదో ఒక యాభై వేలు ఖర్చు పెట్టుకుంటే ఒక పది పద్నాలుగు పదహైదు వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల అధికారానికి వచ్చిన తర్వాత రాజగూడలో రీప్లేస్మెంట్ కు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఒకరికే అభిషేక్ అనే అబ్బాయి రీప్లేస్మెంట్ కాబట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంటర్ కానీ హార్ట్ మార్చేదానికి కూడా పెద్ద మొత్తంలో డబ్బులు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఈ రోజు వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది భవిష్యత్తులో ఇదే పరిస్థితిని కొనసాగిస్తామని అందరూ ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మమ్మల్ని కలిసి మాకిస్తే వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడం ముఖ్యమంత్రి గారికి దృష్టి తీసుకెళ్ళి వారి ఈ చెక్కులు కూడా డబ్బులు ఇవ్వడం జరుగుతాయి